Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియో ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు మే నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లపై భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక జ ఇక కేబినెట్ మీటింగ్లో జరిగినటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించి కేబినెట్లో చర్చించడం జరిగింది. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలను ఈ కొత్త పెన్షన్ల కోసం ప్రకటించడం అయితే జరిగింది. అంటే బడ్జెట్లో నిధులను అయితే కేటాయించారు కదా. ఈ నిధులు కేటాయింపులో భాగంగా కొత్తగా పెన్షన్ విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అంతేకాకుండా ఇప్పటికే పంపిణీ చేస్తున్న వంటి పెన్షన్లో భారీ మార్పులు అయితే తీసుకురాబోతున్నట్లు, లేకుండా అదే సార్లు ఎంజాయ్ మరి మే నెలలో కొంతమందికి పెన్షన్ రాకుండా అవుతుంది. అంటే పెన్షన్ వచ్చే అవకాశాలు లేదు. మరి వారికి ఎందుకు పెన్షన్ రాదు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్ అయితే ఒకటి రెండు తారీఖుల్లోనే పంపిణీ చేస్తుంది. ఇక ప్రభుత్వం ఏర్పడి మనకు దాదాపుగా పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి అక్కడా కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి ఎట్టకేలకు మనకు ఇప్పటికే సమయం చాలా లేట్ అయిపోయింది. గతంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అన్ని వ్యవస్థలు కూడా పెట్టడానికి ప్రభుత్వం అయితే సమయం అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా సెట్ అయిపోయాయి. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించిన కొన్ని లక్షల మరి కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మనకు కేబినెట్ మీటింగ్లో ఏం మాట్లాడారు కొత్తగా పెన్షన్లకు సంబంధించిన, అలాగే మే నెలలో ఇవ్వబోయేవంటి పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకైతే తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేస్తే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అంటే ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం దాదాపుగా అరవై మూడు లక్షల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే గతంలో అరవై ఆరు లక్షల మందికి ఇచ్చేవాళ్ళు. ఈ అరవై ఆరు లక్షలు కూడా చాలామంది అర్హత లేనటువంటి పెన్షన్దారులు అంటే భోగ పెన్షన్లు ఉన్నాయని మరి అటువంటి అందరినీ కూడా తొలగించారు.
ఒక నెలలో పద్దెనిమిది వేలు, ఒక నెలలో ఇరవై ఐదు వేలు ఇలా అర్హత లేనటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారంగా ఎక్కడ ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒక ఎట్టకేలకు మనం ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ కంపెనీ అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఏప్రిల్ సంబంధించిన కూడా మనకు పెన్షన్ ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తారు. ఇక మే నెలకు సంబంధించి పెన్షన్లు కూడా ఈ విధంగా ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ ఒకటి ఒకటో తారీఖు ఏదైనా సెలవు వస్తే ముందు రోజు అంటే ముప్పై లేదా ముప్పై ఒకటి తారీఖున మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. మీరు ఎలా కనుక అప్లై చేసుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది మీరు బ బదిలీ చేసుకునే సౌకర్యం కూడా ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ కాంతి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ తనిఖీ ఎలా జరుగుతూ ఉంది, మన మరి వికలాంగుల పెన్షన్ తనిఖీలు కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా పదహైదు వేల పెన్షన్ తీసుకొని వాళ్ళు ఇరవై ఐదు వేల మంది పెన్షన్ తనిఖీ చేసి అందులో తొమ్మిది వేల మందికి అర్హత లేదని చెప్పి తేలింది. మరి ఈ విధంగా పదహైదు వేల పెన్షన్లో కూడా తొమ్మిది వేల మందికి పెన్షన్ అయితే అంటే ఏడు వేల మందికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని మిగిలినటువంటి రెండు వేల ఐదు వందలు మందికి పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. మరి పదహైదు వేలు పెన్షన్ పొందుతున్నారని అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా తనిఖీ చేసి తీసివేయడం జరిగిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెన్షన్ దానికి నేను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంది. మరి రెండు లక్షల పెన్షన్లో కూడా చాలామందికి పద్దెనిమిది వేల మంది, ఇరవై వేల మందికి పెన్షన్ తనిఖీలు అయితే అర్హత లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ తొలగిస్తున్నారు. ఇక గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూడిఐడి కార్డు తీసుకోకుంటే చాలానే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరియు డిఐడి కార్డు అంటే మీకు పెన్షన్ మిగిలినటువంటి వాటికి కూడా ఈ కార్డు ఉంటే చాలు అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. అయినా కూడా మనకి ఇక్కడ ఏప్రిల్ నెలకు సంబంధించి సదరం స్లాట్స్ అయితే విడుదల చేశారు. చాలామంది వికలాంగత పరీక్షల కోసం బుక్ చేసుకోవడం అయితే జరిగింది.